కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం పెద్దపాలెం గ్రామంలో బీసీవై పార్టీ కార్యాలయంలో బీసీవై పార్టీ రాష్ట్ర సమన్వయకర్త దేవర అనుష మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె వైసీపీ ప్రభుత్వంపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై నిప్పులు చెరిగారు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ రైతుల సమస్యలపై పొంగనూరు నియోజకవర్గంలో తలపెట్టిన రైతు బేరీ కార్యక్రమం ఆపడానికి వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు సృష్టించినా అడ్డుకోలేరని మండిపడ్డారు ఆ కారణంగా అర్ధరాత్రి వరకు మహిళల్ని పోలీస్ స్టేషన్ లో నిర్బంధించిన సోమాల మండల ఎస్ఐ నర్సింహులని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు పోలీసులు మంత్రి పెద్దిరెడ్డి తొత్తులుగా వ్యవహరించడం పట్ల ఆమె అసహనం వ్యక్తం చేశారు ప్రజలు మరో మూడు నెలల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడం ఖాయమని కొండా బద్దలగొట్టారు బోడె రామచంద్ర యాదవ్ నుండి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రతి కార్యక్రమానికి అడ్డుపడుతున్నారని ఆమె అన్నారు ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు దేవర రమణ శ్రీను వీరబాబు తదితరులు పాల్గొన్నారు పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం పూర్తిగా వినియోగించి చేయాలని చత శత ప్రయత్నిస్తున్నారు అలాంటి ఆ ఆలోచన పెట్టుకోకండి పెద్దిరెడ్డి గారు రేపు జరిగే రైతుబేరి సదస్సు దిగ్విజయంగా లక్షలాది మంది రైతులతో పొంగనూరు నియోజకవర్గంలో చదువులో జరగబోతుంది కానీ మీరు చేతుల అధికారం ఉంది కదా ఈయన చేసిన చేసినా చెల్లిపోతుంది అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో రామచంద్ర యాదవ్ గారు రైతు సదస్సు పెడితే మీరు రౌడీ చేసి గుండాలను పంపి చేశారు చూశారు మీరు అవాళ మీరు ఎంత రౌడీజన్ చేస్తే ఇవాళ అయినా అప్పటి వరకు ఒక నియోజకవర్గంలో ఉన్న నాయకుడు ఈరోజు రెండు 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 తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రప తిరుగుతున్నాడు రేపు జరగబోయే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా క్యాంటీన్ పెట్టి క్యాంపెయిన్ చేయబోతున్నారు మీరు ఒక బంతిని ఎంత కింద కొట్టాలనుకుంటే దాన్ని అంత డబుల్ పైకి వెళ్తుంది కాబట్టి ఇక ఇకనైనా మీరు ఒక దురాచకాలని దౌర్జన్యాలని చెప్పేసి ఆప్ చేయాలని అలాగే ఈ యొక్క సోమల ఎస్ఐ గారు నరసింహు గారు ఆయన ఒక వైసీపీ ప్రభుత్వానికి మంత్రి పెద్దిరెడ్డికి తొత్తుగా వ్యవహరిస్తున్నారు స్వామి నువ్వు ఎప్పుడూ వైసీపీ అధికారంలో ఉంటుంది పెద్దిరెడ్డి అధికారంలో ఉంటాడని చెప్పేసి నువ్వు అనుకో రేపు రైతు పేరి జరుగుతున్న సమయంలో మీరు మంత్రి పెద్దిరెడ్డి గారికి నాది ఒకే సవాల్ విసురుతున్నాను మీరు రాష్ట్రం అంతా ఏకమైనా సరే నాయకుడు రామచంద్ర యాదవ్ గారు నిర్వహించబోయే రైతు పేరు సభను ఆ దమ్ముంటే ఆపండి నేను ఈ సందర్భంగా మీకు సవాలు ఇస్తున్నాను ఎందుకంటే ఆయన ప్రజల పక్షాన నాయకు ప్రజల పక్షాన్ని నిలబడిన నాయకుడు రైతులు సమస్యలను తెలుసుకోవడానికి పెడుతున్న రైతు పేరును ఆపడానికి మీది రాతి గుండె కాకపోతే ఏ గుండు అని నేను ప్రశ్నిస్తున్నాను నిజంగా రైతుల పక్కన మీకు పక్షపాత లేనట్లయితే మీరు రైతు సమస్యలు తీర్చాల్సింది పోయి అక్కడ ఉన్న రైతులని అనేక రకాలుగా కూడా అనేక సమస్యలు గురిచేస్తూ వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని మీరే ఎలా చెయ్యండి ఎలా బ్రతకండి మీరు ఏ పనులు చేయాలి మా వెనకాలే తిరగాలని మీరు వాళ్ళు శాసించడానికి మీరెవరండి మంత్రి పెద్దిరెడ్డి గారు నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను రేపు జరగబోయే రైతు బేరీని మీ సత విధాల ప్రయత్నం చేసినా సరే మీరు ఆపలేరు దమ్ముంటే ఆపండి అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మహిళల పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించిన సోమన్ మండల ఎస్ఐ అయినటువంటి నరసింహుల గారిని వెంటనే సస్పెండ్ చేయాలని బీసీవై పార్టీ తరఫున స్టేట్ కోఆర్డినేటర్గా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎస్ఐ అనే ఎస్ఐ గారిని వ్యవస్థ వారు ప్రజలకు రక్షణగా ఉండాలి కానీ అధికార పక్షానికి అధికారు ప్రభుత్వ అధికారులకి తొత్తులుగా పనిచేయడం మానేసి ప్రజల పట్ల ఉంటారని అలా లేనట్లయితే తక్షణమే విధుల నుంచి తప్పించాలని బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం నిన్న ఎవరైతే మా బీసీవై పార్టీ మహిళల్ని ఎఫ్ఐఆర్ సైతం నమోదు చేయకుండా అర్ధరాత్రి వరకు ఎవరైతే ఉంచారో ఎస్ఐ అయినటువంటి నర్సింహులు గారిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం